ఉన్నదానిని నీకిడనుంటి స్వామి, నీకు వలసినదేదియో నాకు తెలియకుంటే నటులౌట నద్దాని నుచిత రీతినీయ గోరెదనో దేవ ఇది వినతి. వడలు లడ్లు ప్రసాదాలు వసతి గదులు క్షేత్రములయందు భక్తుల చేతి కనువుగాను లేకబోయెను కదా. కనుక ఎటుల స్వామి నేను చూడవచ్చుట సాధ్యమౌను. యత్నపూర్వకముగా అజ్ఞానమును వీడజేయుమయ్య, గురుని చేర్చవయ్య. కత్తి మీద నడక కష్టమైనను సరే నడుపుమయ్య స్వామి ఒడుపు తెలిపి. చేతనున్న చిన్న చెంబెడు మాత్రమే యుదక మొదవు నాకు నుదధి నుండి పెద్ద చెంబునిచ్చి పేర్మి జూపుము స్వామి, నీదు దయను నేను నింపుకొనగా. రెక్కలున్న ఎడల రెపరెపమని వచ్చి తమరి జూడవచ్చు త్వరితగతిన. రెక్కలీయకుండ చిక్కులన్ బెడితివి మనసు నిన్ను చేరే గనుము స్వామి. పండితుడనుగాను భక్తితో నిన్ను గూర్చి పద్యమల్ల నేర్చి బ్రతుకుచుంటే తప్పులొప్పులను చుదిప్పలు బెట్టకు సర్దుకొనుము స్వామి సంతసమున. నీవు పల్కించు పల్కులే నేను బల్కుచుందునో స్వామి, నాదేమి ఇందు లేదు. కలము సాగంగజేయుమా సులభముగను. పద్యముల వ్రాత జూడుము హృద్యమగును. పిడికడటుకుల కీవిడు విలువ తెలిసే మదిని నీకిడి నిల్చితి మరచినావే. మోక్షమేగాని వేరొండు ముదము నిడదు గురుతు చేసెదనో స్వామి కరుణ జూడు. అమృతమును ద్రావు వారల కాకలియటు తెలియగలదయ్య పేదల గలయ జూడు. చేయవలసినదేదియో చేయవయ్య నీదు సంతానమే స్వామి నెమ్మిగనవే.
డొక్కలెండిన లోకులు పెక్కురిలను గలరు జూడవే నా స్వామి కనులు తెరచి. బలయు నతి బల విద్యలు వారి కొరకు గాక ఇంకేలకో దేవ కనికరించు.